Welcome to my channel Vijaya Lokesh cooking vlogs అండి. ఈరోజు పప్పు చారు ఎలా చేయాలో ఈజీగా చేసి చూపిస్తానండి. దానికి కావాల్సిన పదార్థాలు: ఒక నిమ్మకాయ సైజంత చింతపండు, మీరు నార్మల్ పప్పు అయినా తీసుకోవచ్చు, ఇలాంటి ఆరెంజ్ కలర్ పప్పు అయినా తీసుకోవచ్చు. ఇదైతే త్వరగా ఉడికిపోతుంది, అందువల్ల దాన్ని దీన్ని తీసుకున్నాను. ఒక ఇరవై ఎండుమిర్చి, కరివేపాకు, టమాటో, వెల్లుల్లి, పసుపు అండి. ఇప్పుడు తయారీ విధానం చూద్దామండి. నేను కుక్కర్ తీసుకున్నాను. పప్పు ఇందులో వేసుకొని బాగా వాష్ చేసి పెట్టుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఫ్రెష్గా ఉన్న నీళ్ళు వేసుకొని చూడండి, పప్పు అంతా కడిగి కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు మూడు గ్లాసు దాకా నీళ్ళు పోసుకోవాలి. చింతపండు అండి వేసుకోవాలి, దీంతోనే వేసుకోవాలి. మంచి స్మెల్ రుచి రావడానికి కరివేపాకు, వెల్లుల్లి ఒక ఏడు ఎనిమిది, టమోటో ఒకటి ఇలా కట్ చేసి పెట్టుకుని వేసుకున్నాను, ఎండుమిర్చి, అలాగే దీనిలోకి కొద్దిగా పసుపు. ఇలాగ అంతా వేసుకున్న తర్వాత మనము కుక్కర్ మూత పెట్టుకొని ఒక నాలుగు విజిల్ వచ్చేదాకా ఉడకబెట్టుకోవాలి. చూడండి, పప్పు అనేది చక్కగా ఉడికింది. దీన్ని ఒక దీంతో దీంతో అయినా నీళ్ళంతా వంపేసి మ్యాష్ చేసుకోవాలి. అది ఎలాగో చూపిస్తాను ఇప్పుడు. ఇలాంటి ఒక బౌల్ తీసుకోవాలి. బౌల్లో వేసుకొని మనము పప్పు అనేది మ్యాష్ చేసుకోవాలండి. ఇలాంటి పప్పు గుత్తుంటే పప్పు గుత్తితో ఇలా మ్యాష్ చేసుకోవాలండి. చూడండి, పప్పు అంతా చాలా బాగా మ్యాష్ అయిపోయింది. ఇప్పుడు మనము పప్పు ఉడికించుకు పెట్టుకున్న పప్పు నీళ్ళని ఇందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసిలాగా ఇలా కలుపుకోవాలి బాగా. మీరు గట్టి కావాలంటే గట్టిగా చేసుకోవచ్చు, లేకపోతే పలుసగా కావాలంటే కూడా పలుసగా చేసుకోవచ్చు. రైస్లోకి చాలా బాగుంటుంది.
ఇప్పుడు కొద్దిగా నూనె వేసుకోవాలి. దీంతో ఒక స్పూన్ దాకా నూనె వేసుకోవాలి. అలాగే నూనె అవి వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ దాకా ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేసుకున్న తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని ఇందులో వేసుకొని వేయించుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత మనము కరివేపాకు వేసుకొని ఒకసారి అలా కలుపుకున్న తర్వాత మనము ఉడికించి పెట్టుకున్న మ్యాష్ చేసి పెట్టుకున్న పప్పుని ఇందులో వేసుకోవాలి. ఇలా పోసుకున్న తర్వాత మనము పప్పు మ్యాష్ చేసుకున్నాని ఒక బౌల్లో కొద్దిగా నీళ్ళు వేసుకొని కలబెట్టి దీంతో వేసుకోవాలి. ఇలా పోసుకున్న తర్వాత మనము ఉప్పు ఉప్పు వేసుకోలేదు కదండి, లాస్ట్లో ఇలా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మీరు ఫస్ట్లోనే వేసుకోవచ్చు, పప్పు మనం ఉడకబెడతాం కదండి అప్పుడైనా వేసుకోవచ్చు, ఇలా లాస్ట్లో అయినా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఈ పప్పు కూర అనేది బాగా కాగి బాగా తెల్లాలండి. తెల్తేనే తెల్తేనే బాగా మనము రుచి వస్తుంది. అది టూ డేస్ కూడా చాలా బాగుంటుంది బ్యాచిలర్కి. చూడండి, ఇలా బాగా తెల్లిందంటే కూర బాగా రుచిగా తయారైందని అర్థం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మీరు కూడా ఒకసారి పప్పు చారుని ఎలా ఉందో ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.